ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ నామాన్ని జపించడం ద్వారా మీకు మోక్షాన్ని చేరుకునే అవకాశము ఖచ్చితంగా లభిస్తుంది. ఈ నామాన్ని జపించండి, మీ పిల్లలకు కూడా నేర్పించండి. భాగవతంలో కాకాసురుడు శ్రీకృష్ణుణ్ణి ఎందుకు ఓడించాడు అనేది ఒక్కసారి చూద్దాం. కాకాసురుడు ఎవరో కాదు, కంసుడు కృష్ణుడు బాల్యంలో కన్నయ్యగా ఉన్నప్పుడు అతనిని చంపడానికి కంసుడు ఈ కాకాసురుణ్ణి చిన్ని కృష్ణయ్య దగ్గరకు పంపిస్తాడు. అయితే అక్కడ చిన్ని కృష్ణయ్యను కాపాడడానికి యశోదామాత కళ్ళల్లో ఒత్తులు వేసుకొని కూర్చుంటుంది, ఎవ్వరిని కూడా రానివ్వదు. అయితే కాకాసురుడు ఒక కాకి రూపంలో గోకులంలోకి చేరుకుంటాడు. చేరుకున్న తర్వాత కాకి రూపాన్ని ధరించిన కాకాసురుణ్ణి యశోదామాత గుర్తించలేకపోతుంది. అయితే కాకి ఇంటికి వచ్చింది, శనీశ్వరుడు వచ్చాడు, దేవుడు వచ్చాడు కాబట్టి కొద్దిగా పెరుగన్నం పెడదామని చెప్పేసి కాకిని తిట్టదు, అంటే కాకిని నిర్లక్ష్యం చేయదు, కొద్దిగా పెరుగన్నం పెడుతుంది. అయితే ఈ కాకాసురుడు మాత్రం కృష్ణుణ్ణి పదే పదే చూస్తూ అతనిని చంపడానికి సమయాన్ని వెతుకుతూ ఉంటాడు. కానీ అక్కడే ఒక బాలుడు చిన్ని కృష్ణయ్యతో ఆడుకోవడానికి వస్తాడు. అయితే కాకాసురుడు అదే సమయాన్ని తీసుకుంటాడు. అయితే సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలిసిన కాకాసురుడు వెంటనే ఇంట్లోకి ప్రవేశించి కృష్ణుణ్ణి చంపడానికి ప్రయత్నిస్తాడు. అలా ప్రయత్నించే క్రమంలో అక్కడ వంటగదిలో సామాన్లన్నీ కింద పడిపోతాయి. అయితే అక్కడికి వెంటనే యశోదామాత చేరుకుంటుంది. ఏంటి బాలక, నువ్వు ఇలా చేశావు అని కృష్ణుడి దగ్గరికి వచ్చిన బాలుణ్ణి అడుగుతుంది. లేదు మాత, నేను చేయలేదు, ఇక్కడికి ఒక కాకి రూపంలో ఉన్న వ్యక్తి వచ్చాడు, అతనే చేశాడని చెప్తుంది. కానీ నమ్మని నమ్మడు. అయితే మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత కాకాసురుడు మళ్ళీ కృష్ణుని చంపడానికి ప్రయత్నిస్తాడు. కానీ అప్పుడు కూడా ఆ బాలుడు విషయాన్ని యశోదకి చెప్పడానికి ప్రయత్నించినా చెప్పలేకపోతాడు. అయితే కృష్ణుడు కాకాసురుణ్ణి దండిస్తాడు. ఆ విధంగా కాకాసురుడు గాయాలతో మళ్ళీ కంసుడి దగ్గరికి చేరుకుంటాడు. ఈ కాకాసురుడు కృష్ణుని చంపడానికి ప్రయత్నించినా అతడి దగ్గర కృష్ణుని చంపడానికి శక్తి మాత్రం ఉండదు. ఆ విధంగా అతను ఓడిపోతాడు. మోక్షాన్ని పొందే అదృష్టము అతనికి లేకపోయింది. ఉత్కచుడు కూడా ఈ విధంగానే ప్రయత్నిస్తాడు, కానీ ఉత్కచుడు మోక్షాన్ని పొందుతాడు.